Hello, welcome to our channel. ఒక సినిమా డైలాగ్ అండి, పోకిరిలో మహేష్ బాబు ఇలియానాతో చెప్తాడు. చాలా చాలా పాపులర్ డైలాగ్, ఫ్యామిలీ ఫ్యామిలీ ఉప్మా తిని బతుకుతోందని. అట్లా మొత్తం పచ్చగొట్టాలు పచ్చగొట్టాలు మొత్తం ఊరేగుతున్నాయండి. జగన్మోహన్ రెడ్డి గారి హైదరాబాద్ పర్యటన గురించి వాగి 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 అలసిపోతున్నారు. అంటే ఇంకా ఫ్యామిలీ ఫ్యామిలీ ఉప్మా తిన్నట్టు మొత్తం గొట్టాలు గొట్టాలు అన్నీ చంద్రబాబు సంకనాకుతాయి, చంద్రబాబు బేటాయిస్తారు. ఇక్కడ నాకు విచిత్రంగా అనిపించేది ఏంటంటే అండి, మీరు కూడా ఆలోచన చేయాలి. ఇప్పుడు మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తాం. జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకుడని మనం గొప్పగా చెప్పుకుంటాం, మనం పార్టీ కోసం కష్టపడతాం. తెలుగుదేశం వాళ్ళు చేస్తారు, జనసేన వాళ్ళు చేస్తారు, దాంట్లో నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు. అందుకే నేను ఎప్పుడూ కూడా గత 5 ఏళ్లలో సామాన్య కార్యకర్తని ఎక్కడ కూడా ఒక మాట కూడా అనలేదు. Because it's unnecessary. ఎవరికి నచ్చిన వాళ్ళ పార్టీల గురించి వాళ్ళు మాట్లాడచ్చు. కానీ తెలుగుదేశంలో ఉన్న కార్యకర్తలు చవటలు, దద్దమ్మలు, సన్నాసులు, ఏప్రాసి ఎదవలు, వాళ్ళకి ఏమీ చేతకాదు అని చంద్రబాబు గారి ఫీలింగా? నా ఫీలింగ్ కాదండి, నేను ఎప్పుడు కూడా వాళ్ళని ఏమన్ను, చంద్రబాబు గారి ఫీలింగా? ఎందుకంటే చంద్రబాబు మీరు గమనిస్తే తెలుగుదేశం నాయకుల్ని ఎవరిని పెద్దగా నమ్మినట్లు మనకు ఎక్కడా కనిపించదు. అందుకే పచ్చ మీడియా వాళ్లకు డబ్బులు ఇచ్చి మరీ జాకీలు పెట్టమని చెప్తాడు. ఇప్పుడు మనం ఎవరితో ఫైట్ చేస్తామండి? మనం పచ్చ మీడియాతో ఫైట్ చేస్తాం. అసలు పచ్చ మీడియాతో ఫైట్ చేయాల్సిన అవసరం మనకి ఎందుకండి? ఎందుకంటే పచ్చ మీడియా ఉదయం లేస్తనే చంద్రబాబు సంకనాకడం, జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడం, ఇంకా అది పనిగా వాళ్ళు చేస్తారు. ఇంకా జాకీలు పెట్టడం చంద్రబాబుకి. ఒకడెవడో మళ్ళా కొత్తగా తయారయ్యాడు, వాడి పేరు ఏదో మరో మూత్రం అంట. వాడి ఛానల్ TV5లోనే ఏదో చెప్తాడు, వాడి పేరు ఏదో నాకు తెలీదు. వాడి అట్లా గొట్టంగాల గురించి తెలుసుకోవాల్సిన అవసరం లేదు. వాడు ఒక ప్రోగ్రామ్ రన్ చేస్తాడు మరో మూత్రం అని. ఇంకా వీళ్ళకు ఒకటే అజెండా అండి, ఒకటే అజెండా. అంటే డబ్బులు ఇచ్చే వ్యక్తి ఒకడే, ఏబిఎన్కు డబ్బులు ఇచ్చే వ్యక్తి ఒకడే, ఈటీవీకి డబ్బులు ఇచ్చే వ్యక్తి ఒకడే, TV5కి డబ్బులు ఇచ్చే వ్యక్తి ఒకడే, ఆ పొట్లాలు చుట్టుకునే టెల్కమ్కు డబ్బులు ఇచ్చే వ్యక్తి ఒకడే. సంకలు నాకైతే ఒకే సంక నాకుతారు. కానీ వీళ్ళకున్న టఫ్ ఆ ప్రాబ్లం ఏంటంటే, ఒకరు పెట్టిన జాకీ ఇంకొకరు పెట్టకూడదు, ఒకరు చేసిన విమర్శ ఇంకొకరు చేయకూడదు. సో డిఫరెంట్ డిఫరెంట్గా ఫోన్లు చేసి మాట్లాడుకుంటాము. నువ్వు ఈ టాపిక్ మాట్లాడుతున్నావు, సరే నేను అది టచ్ చేయను, నువ్వు ఇలా అంటున్నావా నేను అలా మాట్లాడుతాను అని చెప్పేసి. సో ప్రతి ఒక్క పచ్చగొట్టం వచ్చేసి ఆ గొట్టాలు మురిగి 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 మురిగిపోయినాయి. అందరి గురించి మాట్లాడలేము, కొందరి గురించి మాట్లాడచ్చు. ఇంకా మన ఇష్టమైన పనికిమాలినోడు ఎవడు అంటే వితౌట్ ఎనీ డౌట్ మీ అందరికి కూడా ఒకటే ఫోటో మైండ్లో తిరుగుతుంటుంది, వంకర వేలు ఇటు పెట్టుకుని ఒకడు వస్తాడు. సో వాడు రావడంలోనే ఇంకా అసలు ఇంకా పూర్తి స్థాయిలో, ఈ పదం ఎందుకంటే అంటే 2-3 సార్లు వాడతాడు చూడండి, పూర్తి స్థాయిలో ఇంకా బాగా ఈరోజు సంకనాయకు వచ్చినట్టున్నాడు, పూర్తి స్థాయిలో చెలరేగిపోతాడు. ఆడి పేరే శ్రీ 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 ఎల్ముండల సార్వాడు. ప్రవేశపెడదామా? లెంత్ ఎక్కువైంది కానీ ఉండాలి, ఆ మాత్రం ఇంట్రడక్షన్ లేకపోతే ఎల్ముండల సార్వాడు హర్ట్ అవుతాడు. మరి భారీగా ఉండాలా అంటే వాడికి వాడే థంబ్నైల్ పెట్టుకుంటాడు. TV5 Sambasivarao intro of top story debate YS Jagan attend CBI court. అవునరా, జగన్మోహన్ రెడ్డి గారు సిబిఐ కోర్టు అటెండ్ అయితే నీకు వచ్చిన నష్టం ఏంది? ఇప్పుడు మొదలు పెడతారు చూడండి, తకిట తకిట తగదిమి తగదిమి. మనం రెడీగా ఉన్నాం, నేను రెడీ ఉన్నా, మీరు రెడీ ఉన్నారా? మీరు రెడీ ఉండరా? పాత మెట్లతో రెడీ ఉండరా? ఉండాలా, తప్పదు తప్పదు. ఇంకా అది మనకి ఇష్టం లేకపోయినా మనం చేయాలి. ఏం చేసినా లోక కళ్యాణం కోసం, ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం అని చెప్పేసి ఏం దీని గురించి మాట్లాడడం మనకి ఇష్టమా? కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం తప్పదు, మనం మాట్లాడాలి. We have to talk. లేకపోతే ఇటువంటి గొట్టంగాలదే పై చేయి అవుతుంది. మీకు ఇష్టమా? మీరు అలా వదిలేస్తారా ఈ గొట్టంగాన్ని? మెట్లతో రెడీగా ఉంటారు కదా.
టాప్ స్టోరీకి స్వాగతం.
టాప్ స్టోరీ
ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు మొత్తానికి నాంపల్లి కోర్టుకి అటెండ్ అయ్యారు.
ఓకే.
జడ్జి ఆదేశాల మేరకు పర్సనల్ అటెండెన్స్ లేకుండా చేయాలనుకున్న జగన్మోహన్ రెడ్డికి అవేమీ కాలేదు.
ఓ
పూర్తి స్థాయిలో నేరుగా విచారణకు రావాలని న్యాయస్థానం ఆదేశించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు 11:30 ఆ ప్రాంతంలో కోర్టుకు వచ్చారు.
పూర్తి స్థాయి.
అక్కడ జడ్జి గారిని కొన్ని ప్రశ్నలు అడిగారు.
Very good.
Judge గారు కూడా పూర్తి స్థాయిలో ఏమన్నా నీకు చెప్పుకునేది ఉందా అంటే ఏమీ లేదు నో అని వారి అడ్వకేట్ తో చెప్పించారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు లోటస్ పాండ్కి వెళ్ళిపోయారు. ఇది సర్వసాధారణంగా ఏ నిందితుడికైనా జరిగే తంతింతే.
పూర్తి స్థాయిలో రావాలని చెప్పారంట, పూర్తి స్థాయిలో వెళ్ళారంట, పూర్తి స్థాయిలో ఇంకేమైనా నువ్వు చెప్పుకునేది ఉందా అని చెప్పేసి జడ్జి గారు అడిగారంట. దానికి ముందు జడ్జి గారిని జగన్మోహన్ రెడ్డి గారే ప్రశ్నలు వేసారంట. పూర్తి స్థాయిలో జడ్జి గారు అడిగారంట, పూర్తి స్థాయిలో ఇంకేమైనా చెప్పేది ఉందా అంటే జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో ఏం లేదని చెప్పారంట. తర్వాత పూర్తి స్థాయిలో లోటస్ పాండ్కి వెళ్ళిపోయారంట. నీ పుట్టగోసరి పూర్తి స్థాయి ఏంద్రా, ఏంద్రా పూర్తి స్థాయి? పూర్తి స్థాయిలో రావాలని చెప్తే వచ్చారంట. అంటే ఇంకా దాన్ని ఏదో పెద్దది చేయాలి, మసిపూసి మారేడుకాయ చేయాలి. ఇంకా ఎవరైనా ఇది రావడం రొటీనే అన్నాడు కదా, మరి రొటీనే అయినప్పుడు మీరంతా ఓ పొలోమని ఎగేసుకుంటూ ఎందుకు వచ్చినారా? అదేదో సినిమాలో అదురు సినిమాలో బ్రహ్మానందంతో పాటు మిగతా వాళ్ళంతా వచ్చినట్టు మీరు ఎందుకురా వచ్చినారు? అదేదో రొటీన్ థింగ్ కదా. నీకేం రా నొప్పి సాంబిగా? నిన్నే అడుగుతున్నా పనికి మాలనోడా, చెప్పు ఏం నీకు నొప్పి ఏంది? జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, కోర్టులో అటెండ్ అయ్యారు, వెళ్ళారు, నీకేం రా నొప్పి? అదే చెప్తా చూడు, ఏం నొప్పి చెప్తా చూడు. నొప్పి నొప్పి గుండెంత నొప్పి గిచ్చి గిచ్చి చంపేస్తుంది అని చెప్పేసి మళ్ళీ పోకిరి డైలాగే గుర్తుకొస్తుంది, పోకిరి పాటే గుర్తుకొస్తుంది. ఎందుకంటే మహేష్ బాబు పోకిరి, ఈడు పోరంబోకు అందుకు.
కానీ వైసీపీ నాయకులు చేసిన హడావుడి అంతా ఇంత కాదు. వాళ్ళ పేటీఎం బ్యాచ్ మొత్తం స్థాయిలో ఎక్కడి నుంచి దిగారంటే ఆంధ్రప్రదేశ్ లో మొత్తాన్ని తీసుకొచ్చి హైదరాబాద్ లో ప్రవేశపెట్టారు. బేగంపేట ఎయిర్పోర్ట్ మొదలుకొని న్యాయస్థానం వరకు కూడా ర్యాలీగా వెళ్లారు.
ఒరే ఎల్ముండల సాంబిగా, ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు చిత్తూరు పర్యటన పోయినప్పుడు ఏం చెప్పినావురా? రోహింగ్యాలు వచ్చారని చెప్పావు. ఇప్పుడు ఏమి కేవలం ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చారు, మొత్తం పీటీఎఫ్ బ్యాచ్ వచ్చారు అని చెప్తున్నావు. వీళ్ళకు ఒక కొత్త పేరు పెట్టారండి మన సోషల్ మీడియా వాళ్ళే, 7 రూపాయల ఎల్లో బ్యాచ్ అంట. 7 రూపాయల ఎల్లో బ్యాచ్. ఈ గొట్టంగాళ్ళంతా 7 రూపాయల ఎల్లో బ్యాచ్. ఇప్పుడు మేము పేటీఎం బ్యాచ్ అయితే వీళ్ళంతా 7 రూపాయల ఎల్లో బ్యాచ్. బాగుంది కదా, ఎవరో పేరు పెట్టారు, స్టార్ట్ చేయండి మీరు కూడా 7 రూపాయల ఎల్లో బ్యాచ్ అని స్టార్ట్ చేయండి. బాగుంది, మంచి పేరు. సో ఎందుకు రాజా రోహింగ్యాస్, చైనీస్, జాపనీస్ లేకపోతే పాకిస్తానీస్ వీళ్ళంతా వచ్చినారని చెప్పలేదే. లాస్ట్ టైం కర్రగాల్చి వాత పెడితే వాళ్ళ ఆఫీసులోనే తిట్టారంట, సిగ్గుండాలా సాంబశివరావు, ఏదో జాకీ పెట్టొచ్చులే చంద్రబాబుకు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించొచ్చు, దానికి ఒక హద్దు పద్దు ఉంటుంది. చిత్తూరుకు రోహింగ్యాలు ఎట్టొస్తారు, యా ఊరు నుంచి వచ్చిన రోహింగ్యాలు, సిగ్గు లేదా నీకు, బుద్ధి లేదా అంటే ఇప్పుడు కొంచెం ట్రెండ్ మార్చాడు. లేదు లేదు, ఎక్కడి నుంచి వచ్చారు, ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చారు, అక్కడి నుంచి వచ్చారు, ఇక్కడి నుంచి వచ్చారు. అవును బాయ్, వస్తారు, ఇప్పుడు అభిమానులు అన్న తర్వాత వస్తారు, మీకు నొప్పింది. ఇంకా దాని గురించి చెప్తారు చూడండి.
ఎక్కడి నుంచి దిగారంటే ఆంధ్రప్రదేశ్లో మొత్తాన్ని తీసుకొచ్చి హైదరాబాద్లో ప్రవేశపెట్టారు. బేగంపేట ఎయిర్పోర్ట్ మొదలుకొని న్యాయస్థానం వరకు కూడా ర్యాలీగా వెళ్లారు. ఏ జగన్మోహన్ రెడ్డి గారు స్వాతంత్రం తెచ్చి హైదరాబాద్ వచ్చారా, లేదా ఒక రాష్ట్రం సాధించి హైదరాబాద్ వచ్చారా, లేదా ఒక గొప్ప పని చేసి హైదరాబాద్ వచ్చారా? ఒక నిందితుడికి, బెయిల్ మీద ఉన్న నిందితుడికి ఇవాళ కోర్టు రమ్మంటే వచ్చే జగన్మోహన్ రెడ్డి కూడా ఇంత హైప్ అవసరమా?
ఇందుకేనా నిన్ను మెట్టుతో కొట్టేది? మేమేం ఊరికనే కొట్టాలని మాకేమైనా సరదా అండి? ఇప్పుడు చంద్రబాబు కూడా జైలుకు పోయినాడు. ఒరే ఎల్ముండలుగా నీ వీడియోలు అన్నీ ఉంటాయి. చంద్రబాబు జైలుకు పోయినాడు. చంద్రబాబు జైలుకు పోతే దేశ విదేశాల్లో నిరసనలు తెలియజేసినారు. 196 దేశాల్లో అన్నం తినలేదు, పొద్దున్నే దీనికి కూడా పోలేదు, చంద్రబాబు ఇట్ట ఊపితే తప్ప వాళ్ళకి రాదంట అని చెప్పేసి మీరు ఎన్ని కథలు నడిపినారా? చంద్రబాబు ఏమన్నా బార్డర్లో యుద్ధం చేసి జైలుకు పోయినాడా? లేకపోతే దేశం కోసం ఏమైనా చేసినాడా? 3,500 కోట్ల స్కామ్కు జైలుకు పోయినాడు చంద్రబాబు నాయుడు, స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో. మరి మీరు 53 రోజులు కదా ఆయన జైలుకు పోయింది, నువ్వు 53 రోజులు నిద్రాహారాలు మారి నువ్వు జాకీలు పెట్టినవరా? మరి చంద్రబాబు ఏం చేసినాడంట్రా? ఇప్పుడు నువ్వు ఈ ప్రశ్న అడిగినప్పుడు మేము అడగాలా లేదా? ఆ ప్రశ్న మేము మెట్టుతో కొట్టాలా లేదా? చంద్రబాబుకు 196 దేశాల్లో నిరసన తెలియజేసి సంఘీభావం తెలిపినట్టు యా 196 దేశాల్లో చెప్పినారు చెప్పు, యాడ తెలిపినారు చెప్పు. మరి ఆయన కూడా ఏదో స్కామ్ చేసే కదా, పనికి మాలిన పని అని వాళ్ళు జైల్లో పెట్టినారు.
ఇంకా మరి నువ్వు ఆ రోజు దాన్ని జాకి పెట్టి లేపినావే, ఇంకా మరి మేమేమనుకోవాలరా? అంటే నువ్వు చేస్తే మంచి పని, మేము చేస్తే ఓర్చుకోలేవా? వీళ్ళకు బాధ ఏంటంటే అండి, జగన్మోహన్ రెడ్డి గారికి ఈ వస్తున్న ఆదరణ చూసి ఇంకా తట్టుకోలేక గిలగిల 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 ఒడ్డున పడ్డ చేప లెక్కన వీళ్ళు ఇంకా అట్ట మాట్లాడుతున్నారు. మీరే చూడండి, ఇప్పుడు ప్రతి ఒక్క పచ్చ ఛానల్ రోజుకు 3 డిబేట్లు పెట్టేవాళ్ళు 30 డిబేట్లు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడానికి చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్నప్పుడు నిద్రాహారాలు మాని వీళ్ళు చేసినారు. మరి చంద్రబాబు నాయుడు ఏమన్నా ఒక దేశం కోసం పోరాడుతూ జైల్లో పోయినాడా? స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో జైల్లో పోయినాడు. ఎందుకు స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ జరిగిందంటే ఒక సీమెన్స్ ఇండియా హెడ్ ఒకడు ఉంటాడు, ఇంతకుముందు ఉండేవాడు, వెళ్ళిపోయాడు, ఏదో గుండు బోసు అతని పేరు. ఏం మీరు సంతకాలు పెట్టారు, కింద డేట్ లేదంటే కరెంటు పోయిందట. కాదండి, ఒక 3000 కోట్ల ప్రాజెక్టుకు సంతకం పెట్టేటప్పుడు కరెంటు పోతే కింద డేట్ లేదంట ఆ అగ్రిమెంట్ పైన. అతనే చెప్పిన డైరెక్ట్ ఆన్ రికార్డ్ ఇది ఉంది, ఇదేదో ప్రదీప్ చెప్పడమో లేదా మీరు చెప్పడం కాదు. అట్టా జైలుకు పోతే చంద్రబాబు నాయుడు మీరు జాకీలు పెట్టి లేపినారా, ఇంక నిన్ను ఏం పెట్టి కొట్టాలరా? వీళ్ళకు ప్రాబ్లం ఏంటంటే అండి, ప్రజలు వచ్చినా సమస్యే, రాకపోయినా సమస్యే, జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించాలి అంతే, మా డ్యూటీ అది. ఇప్పుడు చంద్రబాబు సంక్రాంతికి వస్తారు కాబట్టి వీళ్ళ డ్యూటీ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించాలి, ఇంకా అంతకంటే వేరే ఏం లేదు. ఇంకా నెక్స్ట్ ఏదో ఒకటి రెండు మాటలు చెప్తారు వినండి.
ఇంత హైప్ అవసరమా? ఇంత పేటీఎం బ్యాచ్ అవసరమా? జగన్మోహన్ రెడ్డి జైలుకెళ్ళొచ్చి ఒక కేసులో, అది కూడా ఏదో దేశ సేవ కేసు కాదు, పొలిటికల్ కేసు అంతకన్నా కాదు, అక్రమంగా సంపాదించిన ఆస్తుల మీద వారి నాన్నగారు ముఖ్యమంత్రి ఉండగా అక్కడ నాన్నగారు సంతకాలు పెట్టడం, వారు వచ్చి ఇక్కడ పెట్టుబడి పెట్టడం, ఇది ఒక క్రిడ్ ప్రోకో అని కొత్త పదాన్ని జగన్మోహన్ రెడ్డి గారే కనిపెట్టారు.
క్విడ్ ప్రోకో కనిపెట్టింది జగన్మోహన్ రెడ్డి గారు కాదండి సాంబా గారు. అదొక పనికిమాలిన పూరంబోకు వెధవ ఒకడు ఉంటాడు, వాడి పేరు ఎల్ముండల సాంబా, వాడు కనిపెట్టాడు. క్విడ్ ప్రోకో ఏందిరా? ఒరే నువ్వు వార్తలెట్ట చదువుతున్నావురా? నువ్వు మనిషివా లేకపోతే దున్నపోతువా? క్రిడ్ ప్రోకో ఏందిరా? క్రిడ్ ప్రోకోనా? ఒరే పనికిమాలినోడా, క్విడ్ ప్రోకోరా? ఒరే చంద్రబాబు నాయుడు దేనికి పోయినట్రా జైలుకి? ఇప్పుడు నువ్వు చెప్పురా. చంద్రబాబు నాయుడు దేనికి పోయినాడు? చంద్రబాబు నాయుడు రిలీజ్ అయితేనే కాన్వాయ్ లాగా వెళ్ళారు కదరా జనాలంతా, మరి దేశసేవ చేసినాడని పోయినాడా? ఇప్పుడు ఒకటిరా ఎల్ముండలు కానీ నువ్వు నికార్సైన జర్నలిస్టు అయితే నువ్వు పద్దన్నే చంద్రబాబు నాయుడు సంకనాయకు వచ్చి మాట్లాడేవాడివి కాదు. అయితే కేసు కోర్టు పరిధిలో ఉన్నప్పుడు దాని గురించి అంతకంటే ఎక్కువ మాట్లాడకూడదన్న జ్ఞానం నీకు లేదరా? తండ్రి సంతకాలు పెట్టారంటే ఇక్కడ పెట్టుబడులు పెట్టారంట.
ప్రూవ్ చేయండి రా. 14 ఏళ్ల నుంచా 15 ఏళ్ల నుంచా అది నానుతుంది కదా, ఎవడు ప్రూవ్ చేయొద్దన్నాడు? మేము ఏమన్నా చేయొద్దన్నామా? కాదండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మేము కోర్టుల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి మీరు ప్రూవ్ చేయొద్దు, మీరు ప్రొలాంగ్ చేయండి, మీరు వాయిదాల పైన వాయిదాలు వేయండి అని మేము ఏమన్నా చెప్పినామా? ఒరే ఎల్ముండల సామిగా, తూ కడుపుకు అన్నం తింటా హై యా గడ్డి తింటా హై, క్యా తింటా హై రే ఎల్ముండల? ఒరే నీకు ఒక్కటన్నా జర్నలిస్ట్ లక్షణం ఉందా చెప్పరా? ఒక్కటంటే ఒక్క జర్నలిస్ట్ లక్షణం ఉందా? ఏదో ఆ దగ్గర తెచ్చుకున్న సూట్ వేసుకుంటావు, ఒక టై వేసుకుంటావు, ఆ గౌడిగేదకు టై వేసినట్టు మళ్ళీ నీకు ఒక టై. ఒరే ఏదన్నా ఒక్కటంటే ఒక్క లక్షణం ఉందే వాడికి, మీకే చెప్పండి. ఇంకా నెక్స్ట్ ఇంకా ఒక్కటి ఏదన్నా చెప్పమని చెప్పేసి ముగించేద్దాం ఒక్కసారి.
అరే ఏం మాట్లాడుతూ ఉన్నారు? దీన్ని చూసి గవర్నమెంట్ వచ్చుద్దా?
అరే ఏమనుకున్నారు, దీన్ని చూసి గవర్నమెంట్ వచ్చింది అనుకుంటున్నారా అని చెప్పేసి అదేంటండి వీళ్ళ ఏడుపు. ఒరే మేము అనలేదురా, ఒరే సాంబిగా, ఆ జనాన్ని చూసి ఆ ఊపి చూసి గవర్నమెంట్ వస్తుందా రాలేదని మేము మాట్లాడలేదురా. భయపడేది మీరురా, ఏడిసచ్చేది మీరురా, కాబట్టే మీరు ఈ డిబేట్లు పెడుతున్నారు. మీకు భయం లేకపోతే మీరు డిబేట్లు పెట్టేవాళ్ళ? సింపుల్ లాజిక్ అండి. వాళ్లకు భయం లేకపోతే వాళ్ళు డిబేట్లు పెట్టేవాళ్ళ? ఎందుకు డిబేట్లు పెడుతున్నారు? భయపడేది మీరురా, సుస్సు పోసుకునేది మీరురా. ఒక్కడా ఇద్దరండి మొత్తం కట్టకట్టుకొని డిబేట్లు. నేను చెప్పానా లేదా నిన్న వీడియోలో చెప్పా, వస్తారు చూడండి, ఇంకా ఇప్పుడు మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ ఉక్కుమా తినడానికి వస్తారు చూడని చెప్పేసి ఇంకా ప్రతి ఒక్కడు వస్తాడు. ఒరే యాంకర్, నీ ట్యాంకర్ పగులుతుంది, నువ్వు మళ్ళీ టింకరింగ్ చేసుకోవడానికి కూడా పనికిరాదు ఆ ట్యాంకరు, గుర్తుపెట్టుకో. ఈడు ఒక బొగడాలో యాంకరు, ఈడు మొత్తంగా ప్రపంచంలో జరిగే విషయాలన్నిటి మీద వీడు విశ్లేషణ చేస్తాడు. ఈయనకి ఒక తపాలా భౌగోళిక బ్యాచ్ ఉంటుంది, పులిసిపోయిన పకోడీ ప్యాన్లు వేసుకొని వాళ్ళు వచ్చి మాట్లాడతారు. ఇప్పుడు లాస్ట్లో వాడే చెప్పాడు కదండి, ఏమనుకుంటున్నారు ఈ జనాలు చూసి అధికారంలోకి వస్తారు? అవునరా, వచ్చినా రాకపోయినా నీకేం రా బాధ? నేను మళ్ళీ మళ్ళీ ఒకటి అడుగుతానండి, వీడికి ఏం బాధ? అవునులే, బాసు డబ్బులు ఇస్తాడు, ఈడు సంకనాకుతాడు, వచ్చేసి వాగాల. పెట్టు జాకి, పెట్టు జాకి, పెట్టు జాకి, పెట్టు జాకి. చంద్రబాబుకు జాకీ పెట్టాలా, జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించాలా? ఒరే జగన్మోహన్ రెడ్డి గారిని చూడ్డానికి, ఆప్యాయంగా పలకరించడానికి, ప్రేమతో ఆయనను ఒకసారి చూడాలని చెప్పేసి అభిమానులు వస్తే అది కూడా ఓర్చుకోలేరారా? ఏం బతుకులురా మీ బతుకులు? ఇంతకంటే ఎక్కువ తిడదామని బాగా అనిపిస్తుందండి లోపల. కానీ ఒకటి, సమయం ఉండదు. రెండు, ఈడి కోసం నేను తిట్టి నా నోరు పాడు చేసుకున్నాను, ఇదే ఎక్కువ, ఏమనుకోకండి. ఇంకా మిగతాది మీకు తిట్టాలనిపిస్తే మీరు తిట్టండి, మీరు మెడతో కొట్టాలనిపిస్తే మీరు కొట్టండి. I see you in my next video.